అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణం దిశగా వడి వడిగా అడుగులు పడుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చారు. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకు పైగా పనుల్ని ప్రారంభించారు. ఇవాళ అమరావతి నిర్మాణం దిశగా జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో చాలా రకాల నెరేటివ్స్ ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తానికి రాజధాని ఉండాలి, ఆ రాజధాని అమరావతి ఒక మహానగరంగా వెలుగొందాలని రాష్ట్ర ప్రభుత్వం తలంపుతోంది. ఆ దిశగా అనేక రూపాల్లో కసరత్తు చేస్తున్నారు. ఏ విధంగా సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్గా అమరావతిని ఎస్టాబ్లిష్ చేయాలనే దాని మీద ChandrababuNaidu గారు దృష్టి పెట్టారు. ఆయన ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకున్న అమరావతి నిర్మాణ నిర్ణయం విషయంలో కూడా అమరావతి అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్గా మాత్రమే ఉండాలని చాలా బలంగా నమ్మినటువంటి వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, లక్ష కోట్ల రూపాయల రాజధాని మీద తగలయ్యాలా అనే ఒక బలమైన నెరేటివ్ తీసుకొచ్చారు. దాన్ని ప్రజల బుర్రల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళగలిగారు, చూపించగలిగారు. చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి ఘనుడు ఎవరంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇక్కడ అమరావతి అంశానికి సంబంధించి వాళ్ళు మనం మాట్లాడుతున్నాం కాబట్టి అమరావతికి ప్రత్యేకంగా ఒక డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ అప్పును ఒకసారి మనం గమనించినట్లయితే A D B, Asia Development Bank, World Bank, ప్రపంచ బ్యాంక్, ఈ రెండు బ్యాంకుల నుంచి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీతో పదిహేను వేల కోట్ల రూపాయల నిధి వస్తుంది అప్పు రూపంలో. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ఆరేళ్ల కాల వ్యవధిలో ఇస్తారు. ఇదేమి ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉండదు. దాంతోపాటు హడ్కో ద్వారా మరొక పదకొండు వేల కోట్ల రూపాయల అప్పును కూడా తీసుకుంటుంది. ఇది కూడా ఒక ఐదేళ్ల కాల వ్యవధిలో దఫదఫాలుగా వస్తుంది. ఇది కాకుండా కేఎఫ్డబ్ల్యూ నుంచి మరొక ఐదు వేల కోట్ల రూపాయలు, అంటే మొత్తంగా ఒక ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ అప్పు రూపంలో రావడానికి పాసిబిలిటీ ఉంది. మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిని నిర్మించగలమా అంటే ఖచ్చితంగా అది సాధ్యం కాదు. మరి ఇంకా కావాల్సినటువంటి సుమారు ఎనభై వేల కోట్ల రూపాయల మేర పనులు పూర్తి చేయాల్సింది. ఎందుకంటే ఐకానిక్ బిల్డింగ్స్ని మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలనుకుంటున్నారు. ఇప్పటికే ప్రారంభించి అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి నిర్మాణాలన్నింటినీ మరో రెండేళ్ల కాల వ్యవధిలో పూర్తి చేయాలని ఇవాళ లక్ష్యంగా పెట్టుకున్నారు. వీటన్నిటినీ పూర్తి చేయాలంటే ఖచ్చితంగా డబ్బుతో పని. మరి ఇంకో నలభై వేల కోట్ల రూపాయల మేర ఇమీడియట్గా అవసరం ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. దానికోసం ఇవాళ బ్యాంక్ కన్సార్షియంని సిఆర్డిఏ అప్రోచ్ అయింది. ఈ బ్యాంక్ కన్సార్షియం ఏం చేస్తుంది? రెండు లేదా అంతకు మించినటువంటి బ్యాంకులో ఏదైనా ఒక భారీ ప్రాజెక్ట్ కోసం లోన్ మంజూరు చేయాలి, ఒక భారీ స్కేల్లో లోన్ మంజూరు చేయాలంటే ఈ బ్యాంక్ కన్సార్షియం ద్వారా two or more than two banks చేసేటువంటి ప్రక్రియ. సో ఇవాళ ఈ బ్యాంక్ కన్సార్షియంతో చర్చలు జరుపుతున్నారు. అంటే ఇంకో నలభై వేల కోట్ల రూపాయల మేర రుణాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజధాని నిర్మాణం కోసం తీసుకుంటున్నారు. మరి డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు చేసేస్తున్నారు అని ఖచ్చితంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా ప్రచారం చేసే అవకాశం ఉంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. లేదు లేదు పది లక్షలు కాదు ఆరు లక్షల కోట్లు చేసాం, ఏడు లక్షల కోట్లు చేసాం అని ఆ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏమన్నా ఉద్ధరించారా వాళ్ళు? ఒక రాజధాని నిర్మాణం చేశారా? ఒక పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారా? పోనీ ఈ స్టేట్ని ఏమన్నా ఒక డెవలప్మెంట్ మోడల్గా తీర్చిదిద్దారా? అంటే ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగలేదు, ఎక్కడా కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ జరగలేదు. పూర్తిగా అప్పులు చేశారు. అప్పుల రూపంలో తెచ్చినటువంటి సొమ్ములు కూడా ఎటుపోయాయో తెలియనటువంటి దారుణ దుస్థితి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంది. కానీ ChandrababuNaidu గారు ఆ విధంగా గతంలో ఆలోచించలేదు, భవిష్యత్తులో కూడా ఆలోచించరు. ఆయన చేసే ప్రతి ఒక్క పనికి కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. ఆయన చేసే ప్రతి ఒక్క ఆలోచనకి కూడా ఒక దూరదృష్టి ఉంటుంది. అందులో భాగంగానే ఇవాళ అమరావతి విషయంలో చేస్తున్న చేయబోతున్న అప్పులకు సంబంధించి చాలా స్పష్టమైన ప్రణాళికని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాం. ఇవాళ సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని ఏదైతే చెప్పారో అందుకు అనుగుణంగా ఇవాళ అద్భుతమైన ప్రణాళికకు రూపకల్పన చేశారు. దాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే రాజధాని భూ సమీకరణ చేసి అక్కడ రైతులకు తిరిగి ఫ్లాట్స్ ఇచ్చేసిన తర్వాత మిగులు భూములు ఏవైతే ఉన్నాయో వాటిలో నాలుగు వేల ఎకరాలని ల్యాండ్ మానిటైజేషన్ చేస్తున్నారు. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ నాలుగు వేల ఎకరాల భూమిని విక్రయించబోతోంది. ఒక్కో ఎకరానికి ఇరవై కోట్ల రూపాయల మేర విలువ కట్టింది. ఇరవై కోట్లు ఇంటూ నాలుగు వేల ఎకరాలంటే ఎనభై వేల కోట్ల రూపాయల మేర అమరావతి నగరం భవిష్యత్తులో సృష్టించబోయేటువంటి సంపద. ఈ ఎనభై వేల కోట్ల రూపాయలను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన కళ్ళ ముందు నడవాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన పూర్తి చేయడం, ప్రణాళికబద్ధంగా అప్పుల్ని తీర్చే విధంగా ఖర్చు చేయబోతోంది. దీంతోపాటు మరో నలభై వేల ఎకరాల మేర భూ సమీకరణ చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో అక్కడ అవైలబిలిటీలోకి వచ్చే ల్యాండ్ బ్యాంక్ను కూడా చాలా స్పష్టంగా వినియోగించుకునే ఆలోచనతో ముందుకు వెళ్తోంది. అందులో భాగంగా రియల్ ఎస్టేట్ సంస్థలతో సిక్స్టీ is to forty రేషియోలో ఒప్పందం చేసుకునే దిశగా ఆలోచనలు చేస్తోంది. ఇది కూడా సఫలీకృతం అయినట్లయితే పూర్తి స్థాయిలో డెవలప్ అయినటువంటి కమర్షియల్ స్పేసెస్ అనేవి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే సిఆర్డిఏకి అందుబాటులోకి వస్తున్నాయి. సో ఇదంతా అనుకున్న ప్రణాళిక ప్రకారం పూర్తయినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కంట్రిబ్యూట్ చేయకుండా, మన నెత్తి మీద ఏ మాత్రం భారం పడకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైన కలల రాజధాని సిద్ధం కాబోతుంది. ఇటువంటి ఆలోచనతో ఇవాళ ChandrababuNaidu గారు వెళ్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ప్రజలు కూడా దీని వెనుక ఉన్నటువంటి విస్తృతమైన ఆలోచనలను అర్థం చేసుకోవాలి తప్ప ఏదైనా పొలిటికల్ ట్రాప్స్లో ఇరుక్కుని చిక్కుకున్నట్లయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినంత నెగిటివిటీ బ్యాగేజ్ రూపంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సినంత దారుణమైన అనుభవాలను ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రానికి క్రియేట్ చేసి ఉంచారు. సో వీటికి అదనంగా ఇవాళ వాళ్ళు క్యారీ చేసే నెరేటివ్స్ని కానీ ఎక్కడైనా ఎవరైనా బిలీవ్ చేసే పరిస్థితి కానీ క్రియేట్ అయిందంటే భవిష్యత్తులో ఎవరైనా ఈ రాష్ట్రాన్ని నమ్మాలన్నా, ఈ రాష్ట్రాన్ని నమ్మి ఒక రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా, మనం ఇందాక మాట్లాడుకున్న విధంగా ఆ నాలుగు వేల ఎకరాలని ఒక్కో ఎకరా ఇరవై కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కోవాలన్నా కూడా సందిగ్ధంలో పడే పరిస్థితి ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకు వెళ్లే ప్రణాళికలో భాగస్వాములు కావాలి తప్ప విధ్వంసపూరిత ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయాలనే కొన్ని రాజకీయ వికృత శక్తులకు కానీ అండగా నిలిచినట్లయితే ఖచ్చితంగా అది భవిష్యత్ తరాల మీద తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వెళ్తున్నటువంటి ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కసరత్తు, అమరావతి నగరాన్ని అద్భుతంగా నిర్మించాలని చేస్తున్న ప్రణాళిక సక్సెస్ కావాలని ఆశిద్దాం. Thank you.